మా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మా బుర్కపేట తండకు న్యాయం చేయండి సార్. ఈ పథకం ఉన్నది పేదవాళ్ళ కోసం కాబట్టి పేదవాళ్ళకి చెందాలి. మాకు అవసరం లేదు విలేజ్ ప్లాన్ సార్.
నాకు అవసరం లేదు.
గుంట భూమి లేదు.
బాబాయ్కి అవసరం లేదు. కాకపోతే మేము వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం.
ఇక్కడ ఉన్న పేర్లే చదువుతాము, వేరే పేర్లు డిస్కషన్ చేయము. వేరే పేర్లు ఎందుకు డిస్కషన్ చేశారు? 365 పేర్లు చెప్పారు. దాంట్లో మా తండలో ఒక్క పేరు లేదు. ఎందుకు లేదు సార్? వీళ్ళ పేరు ఏమైంది? వాళ్ళ పేరు ఏమైంది? మాకనే లేదు.
పేద ప్రజలకు లేదు అసలు.
పేదలకే కదా సార్ ఇవ్వాల్సింది పథకం. ఈ రేవంత్ రెడ్డి గారు పెట్టింది దేనికోసం సార్? గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మాకు వీళ్ళ కోసమే పెట్టింది, వాళ్ళకి ఇవ్వాలి కదా. అన్ని ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తారు సార్? 2 సార్లు పేర్లు. అందుకే మాకు న్యాయం కావాలి. ప్రజాపాలన ప్రతినిధులు ఏమంటున్నారు? మాకు
అట్లా కుదరదు, కుదరదు పని. మీ సొంత నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ ఊకోను. ప్లీజ్ ఆగండి, నేను అడుగుతున్నా. మీ సొంత నిర్ణయాలు తీసుకుంటే ఊకోను. ప్రతి ఇంటికి ఏ భూమి లేని వాళ్ళకి అర్హులు చెందాలి, ఏం లేని ఫస్ట్ ప్రియారిటీ చేయాలి. ఇంకా మీ సొంత నిర్ణయాలు అవసరమైతే కలెక్టర్ కాదు, మంత్రికి మంత్రి చేసి తీసుకెళ్తాం. పోరాటం చేస్తున్నారు, ఎంతమంది పోరాటం చేస్తారు? ఉన్నోళ్ళకి ఏడిపించారు, ఉన్నోళ్ళకి ఏడిపించారు, లేని వాళ్ళకి ఇవ్వాలి.
అదే మేము అడిగేది, అదే సార్, అదే అడిగేది. అదే మేము అడిగేది.
నేను చెప్తారా? ఉన్నోళ్ళకి ఇవ్వాలి. ఏం చేశారు? ఏం చేశారు? ఆర్పులు చేసిన తప్పు ఇది. 100% ఆర్పులు చేసిన తప్పు ఇది. నేను ఖండిస్తున్నా. నేను ఊరుకోను. ఆర్పులు చేసిన 100% తప్పు. ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు, ఒక కుటుంబంలో ఐదుగురు ఉంటారు, ఏర్పడిపోతారు. అమ్మ నాన్నలు ఇస్తారు, అమ్మ నాన్నల కాడ ఉంటాయి. మిగతా వాళ్ళకు భూములు ఉన్నాయా? కూలి చేసి పని పోతే సండ్ర పని పోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు
వీళ్ళకి గుంట భూమి లేదు, మరి వీళ్ళ పేరు ఎందుకు రాలేదు? ఫస్ట్ మీరు నిజంగా వెరిఫికేషన్ జరిగితే ఎందుకు రాలేదు మరి? ఎందుకు రాలేదు సార్? అదే
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
మీకు తెలియదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వీళ్ళ గుంట ఉందా?
సార్, సార్, వినండి ఒక నిమిషం.
కూలి పని చేసుకొని బతుకుతున్నారు. కూలి పని ఎందుకు రాలేదు?
సార్, సార్, వినండి ఒక మాట.
ఫస్ట్ ప్రియారిటీ ఎందుకు రాలేదు మేడం? ఫస్ట్ ప్రియారిటీ ఎందుకు ఇవ్వలేదు?
ఒక నిమిషం.
బుర్కపీట తండ మాది. బుర్కపీట తండలో ఫస్ట్ లిస్ట్ లో జరిగింది అవకతవకలు జరిగినాయి. ఫస్ట్ లిస్ట్ లో ఖచ్చితంగా అవకతవకలు జరిగినాయి. నిజంగా మీరు నిజంగా చేసినట్లయితే, నిజంగా క్షేత్రస్థాయిలో అది జరిగినట్లయితే వీళ్ళకి రావాలి. వీళ్ళకి ఒక గుంట భూమి కూడా లేదు. వీళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వీళ్ళకి కూడా గుంట భూమి లేదు. మీరు నిజంగా క్షేత్రస్థాయిలో జరిగినట్లయితే మరి వీళ్ళకి ఎందుకు రాలేదు? వీళ్ళకి ఎందుకు రాలేదు? ఇట్లా చాలా మంది ఉన్నారు, వీళ్ళిద్దరే కాదు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి రాకుండా ఫస్ట్ లిస్ట్ లో అసలు ఎవరికి భూమి ఉన్న వాళ్ళకి ఇచ్చేది, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చేది? నువ్వు బా క్షేత్రస్థాయిలో ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ తీసుకొని బుర్కపీట తండకు పోదాం. అక్కడ నిజంగా వాళ్ళు నిరుపేదలు అయితే, నిజంగా వాళ్ళ గుంట భూమి లేకపోతే వాళ్ళకి, దానికి మేము ఒప్పుకుంటాం, దానికి మేము ఒప్పుకుంటాం. కాకపోతే మీరు అసలు చేసేది ఏంది? ఎవరి కోసం ఈ పథకం పెట్టింది? ఎవరి కోసం? నిరుపేదల కోసమా లేకపోతే బలిసిన వాళ్ళ కోసమా? ఎవరి కోసం మీరు పెట్టింది?
మీరు ఏం కావాలని డిమాండ్ చేస్తున్నారు?
మాకు కావాల్సింది ఒకటే సార్. నిజంగా ఆ పథకం ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరి అసలు ఆ పథకం అనేది దేని బేస్ చేసుకుని చేసిరో దాని ప్రకారం, ఆ రూల్ ప్రకారం పోతే మంచిది సార్. ఒక గుంట భూమిలో ఉన్న వాళ్ళకి నువ్వు ఇల్లు ఇవ్వకపోతే ఎవరి కోసం ఆ పథకం పెట్టింది? ఎవరి కోసం?
ఈ రోజు గ్రామ సభలో అధికారులు ఏమంటారు? మీరు అడిగిన
అసలు రెస్పాన్స్ లేదు సార్, రెస్పాన్స్ లేదు, రెస్పాన్స్ లేదు.
మాకు సమాధానం దొరకలేదు సార్. ఆ గ్రామ సభ పెట్టింది, గ్రామ సభ పెట్టింది దాంట్లో మాకు సమాధానం దొరకలేదు. నిజంగా నువ్వు నిజంగా క్షేత్రస్థాయిలో జరిగి ఉంటే వీళ్ళకి రావాలి, వీళ్ళకి రావాలి, గుంట భూమి లేని వాళ్ళకి అందరికి రావాలి. వాళ్ళకి ఎందుకు రాలేదు?